మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
నమస్తే, welcome to Tree Media Devotional. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
గురువు గారు, అది ఇప్పుడు వంటగదిలో మనము కొన్ని వస్తువులు ఉంటాయి కదా, అవి లైక్ ఫ్రిడ్జ్ కానీ మిక్సీ ఇట్లాంటి కొన్ని కొన్ని వస్తువులు అసలు నిజంగా ఏ ప్లేస్లో ఉండాలి, వాటి వల్ల కూడా ఎఫెక్ట్ పడుతుందా?
హ్మ్.
అంటే మనం కరెక్ట్ ప్లేస్లో పెట్టకపోతే?
ఉంటదమ్మా. ఉంటుందమ్మా. కరెక్ట్ ప్లేస్‌లో పెట్టడమే కాదు, వాటిని ఎప్పుడు కూడా క్లీన్‌గా శుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది ఇళ్ళలో చూస్తుంటాం మనం. అంతా ఒక ఒక డస్ట్‌బిన్ లాగా కొడతారు ఇల్లుని.
ఓహో.
ఆ! ఎక్కడ వేసిన వస్తువులు అక్కడే ఉంటాయి. మంచాల మీద వస్తువులు అంతే ఉంటాయి. ఈ తిన్న వస్తువులు అక్కడే పడేస్తారు. శుభ్రంగా ఉండదు. ఇల్లు చూడటానికి పెద్ద ఇల్లుగానే ఉంటుంది. ఎక్కడ వేసిన గొంగళి అక్కడ ఉన్నట్టుగానే ఒక ఒక డస్ట్‌బిన్ లాగా వాడతారు కొంతమంది. నేను అనకూడదు కానీ ఇప్పుడు ఇల్లు ఏందంటే ఇల్లుని చూసి ఇల్లాలని చెప్పొచ్చని ఒక సామెత ఉంది.
అవునవును.
మాకు ఇంట్లోకి వెళ్ళగానే మేము మేము vastu టూర్‌కి వెళ్ళినప్పుడు చూడగానే మాకు అర్థమైపోయిద్ది. మేము రాగానే టకటక బెడ్ మీద అవి తీసేసి, ఇది తీసి అట్లా సర్దేసి అక్కడ పెట్టేస్తారు దాన్ని.
అన్నీ సర్దేసి కప్పేస్తుంటారా?
మనకు అర్థమైపోతుంటుంది. అది ఒక ఎత్తు. ఏ వస్తువు ఎక్కడ పెట్టుకోవాలనేది అది వాస్తుశాస్త్రం ప్రకారంగా పెట్టుకుంటాం. అది ఒక ఎత్తు. ముందు అసలు మెయిన్ ఇంటికి శుభ్రం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఒంటికి స్నానం చేసుకుంటాం, శుభ్రంగా నీట్‌గా రెడీ అవుతాం, మేకప్ వేసుకుంటారు. ఎలా ఎలా ఉంటుందో ఇంటికి కూడా అలా చేయాలి. ఇల్లు కూడా ఏందంటే మనకు ఉండే ఇల్లు మనకు దేవాలయంతో సమానం. మనకు దేవాలయంతో సమానం అది. ఎంత శుభ్రంగా ఉంచుకోవాలి, ఎంత నీట్‌గా ఉంచుకోవాలి. వైబ్రేషన్స్ మనకు మంచి వైబ్రేషన్స్ వస్తాయి. అలా లేనప్పుడు ఏమవుతుంది, ఎప్పుడు చికాకు చికాకుగానే ఉంటుంది.
అవును.
వస్తువులు అనేది ఏ వస్తువు ఎక్కడ పెట్టుకోవాలనేది అది వాస్తుపరంగా మనం పాటించేది. ఇప్పుడు మనకి వంటగదిలో వచ్చేసరికి ఇప్పుడంటే కొత్త కొత్త ర్యాక్స్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. పూర్వం రోజులు ఎలా ఉంటాయంటే వంటగది దానికి సపరేట్గా ఒక చుట్టిల్లు ఉండేది. చుట్టిల్లు ఉంటాయి మనకి ఇండిపెండెంట్ హౌసెస్లో ఆగ్నేయ మూల, నైరుతి మూల, వాయు మూల ఎక్కడో సరే చుట్టిల్లు ఉంటుంది అనమాట. చుట్టిల్లు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఎలాంటి దోషాలు దానికి వాస్తుపరంగా ఎలాంటి దోషాలు ఉండవు.
పడవంటారు.
చుట్టిల్లు మేము ఇప్పుడు ఎక్కడన్నా ఉన్నప్పుడు ఎక్కడన్నా ఖాళీ ప్లేస్లు ఏదైనా మూల పెరిగినప్పుడు కూడా చుట్టిల్లు వేపిస్తుంటాం అట్లా. అంటే ఇప్పుడు అది మన చుట్టిల్లు కట్టుకునే పరిస్థితి కాదు. మనకి అపార్ట్మెంట్లో ఉండాలి, లేదా ఇండిపెండెంట్ ఇల్లు ఉన్నా కానీ మనకి ఎక్కడైతే ఆగ్నేయ మూల ఉందో ఆగ్నేయ మూలనే వంటగది ఉంటుంది. అయితే ఇక్కడ వంటగదిలో మనం ఏం చేస్తామంటే మనం ఏదైతే మనం ఈ ప్లాట్ఫామ్ ఏదైతే ఉంటుందో కిచెన్ ప్లాట్ఫామ్ అనేది ఆ డోర్లు ఎదురుగా రాకుండా ఉండాలి.
ప్లస్ మనకి కింద ఈశాన్య మూల వచ్చేసరికి మనం వాష్ బేసిన్ పెట్టుకుంటాం. అక్కడే కొంతమంది దేవుడికి ఇది కూడా పెడతారు, దేవుడి గది కూడా పెడతారు. దానికి అక్కడ కడిగినంతా కూడా అక్కడే మురికి, నెగిటివ్ ఎనర్జీ మొత్తం అక్కడే ఉంటుంది. మళ్ళీ అదంతా అయిపోయి వెంటనే స్నానం చేసి వచ్చి మళ్ళీ అక్కడే పూజ చేసుకుంటారు. నీకు ఎట్లా వస్తుంది రిజల్ట్ రాదు.
ఓహ్! రాదు.
వంటగది కూడా శుభ్రంగా ఉండాలి. ప్లస్ వంటగది కూడా ఎప్పుడు చిన్నదిగా ఉండాలి. వంటగది పెద్దదిగా ఉంటే మనకు అంత వైబ్రేషన్స్ ఉండవు. అంత వాస్తు ప్రకారంగా కూడా వంటిల్లు చిన్నదిగానే ఉండాలి.
హుహు. ఫ్లాట్స్‌లలో అయితే లైక్ 1 BHK ఉన్నావు, 2 BHK, 3 BHKs ఉన్నప్పుడు సో, ఈ బెడ్‌రూమ్స్ అన్నీ లైన్ ఉండి కిచెన్ అనేది పెద్దగా ఉంటది. హాల్ అనేది కొంచెం చిన్నగా చేసి చూపెడుతున్నారు. అంటే రీసెంట్‌గా మనం చూసిన ఇళ్ళల్లో అయితే. సో, అట్లా వాళ్ళకి ఏమన్నా ఎఫెక్ట్ అయితదా అండి?
అంటే ఇప్పుడు ఓపెన్ కిచెన్ అని కొత్తగా
ఫ్రిడ్జ్, కూలర్ అన్నీ ఇవి వీళ్ళు లైక్ హాల్‌లో పెట్టుకుంటున్నారు గదా! అట్లా.
ఇప్పుడు ఓపెన్ కిచెన్ అని కొత్తగా అంతా ఓపెన్ చేసేస్తున్నారు. కిచెను, డైనింగు, హాలు అంతా ఓపెన్ అయిపోతుంది.
హ్మ్. అవును.
అప్పుడు ఏమవుతుందంటే వాస్తు ప్రకారంగా వచ్చేసరికి అది పెద్ద గదిలాగా ఏర్పడుతుంది.
హుహు.
అది పెద్ద గది ఉండకూడదు. ఎక్కడికక్కడ కూడా గోడలు కానీ మనకు వచ్చే పైన బీమ్స్ కానీ అన్నీ దానికి సమానంగా ఉండాలి. కొలతలు ఉంటాయి దానికి, ఏ గది ఎక్కడ ఉండాలి అనేది.
హ్మ్.
ఇప్పుడు మనకు మెడ ఎంత లావున ఉండి వచ్చేసి, లేదా పొట్ట ఎంత లావుగా ఉండి, చేతులు ఎంత లావు, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఉన్నాయి అనుకుంటా ఎలా ఉంటుంది?
హుహు.
మనిషి ప్రకారంగా ఉండాలి.
హ్మ్.
మనిషి సన్నగా ఉండి చేతులు ఇంత ఇంత లావున ఉన్నాయి అనుకోండి, ఎలా ఉంటుంది చెప్పండి?
చూడ్డానికి వికారంగా ఉంటది.
చూడటానికి వికారంగా ఉంటుంది. కాళ్ళు వరకే లావుగా ఉన్నాయి, వికారంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఓన్లీ పొట్ట వరకే బాగా ఎక్కువగా ఉంది, మిగతా అంతా సన్నగా ఉంటుంది, పొట్ట వరకు ఎక్కువగా ఉంటుంది. ఎలా ఉంటుంది చూడటానికి?
అవును.
అంటే కరెక్ట్గా ఏది ఎక్కడ ఉండాలో బాడీకి దాని ఆ షేప్స్ అట్లా ఎలా అయితే ఉంటాయో అదే రకంగా ఇంటికి కూడా కొలతలు అలా ఉంటాయి.
హ్మ్. ఆ!
హాల్ ఇది ఎంత కొలతలో ఉండాలి, కిచెన్ ఎంత కొలతలో ఉండాలి, అన్నీ బెడ్రూమ్తో సహా బాత్రూమ్ సహా ఆ చిన్న స్థలమైనా దానికి తగ్గట్టుగా ఉండాలి.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు వంటగదనే కాకుండా మనకు దేవుని గది గూడా. సో, ఫోటోలు ఇప్పుడు దేవుని గది లేదు అనంటే ఫోటోలు పెట్టి పూజించుకుంటూ ఉంటారు. అవి నిజంగా అసలు వాస్తు ప్రకారం ఏ డైరెక్షన్‌లో ఉండాలి ఫోటోలు గానీ, దేవుడి గుడి గాని, లే దేవుని గది?
దేవుడి గది వచ్చేసరికి ఎప్పుడు మనం ప్రతిరోజు నిత్యం దీపారాధన చేసుకునే మాట అయితేనే మనం ప్రత్యేకంగా దేవుడి గది కట్టుకోవాలి.
హ్మ్. హుహు.
అది దేవుడి గది కట్టి సపరేట్ దానికి దర్వాజా పెట్టి అన్ని హంగామా చేసి ఒక చిన్న గుడిలాగా ఏర్పాటు చేసుకున్నప్పుడు ప్రతిరోజు నిత్యం మనం దీపారాధన చేయాలి, ప్రతిరోజు నైవేద్యం పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఉన్నప్పుడే మన ఆ గుడికి ఒక వాల్యూ ఉంటుంది, దానికి సంబంధించిన పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి.
హ్మ్.
పేరుకే గుడి కట్టేసుకొని అదే మన దేవుడి గది కట్టుకొని అందంగా తీర్చుకొద్దుకొని బాగా దానికి సంబంధించిన డిజైన్స్ అన్నీ వేసుకొని ఇంటీరియర్ బాగా చేసుకొని దాంట్లో పూజలు చేయరు చాలామంది. అది అట్లానే ఉంటుంది.
హ్మ్.
ఎవరైనా వచ్చినప్పుడు చూపించుకుంటారు వాళ్ళకి, వాళ్ళు లేడీస్ ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ వచ్చినప్పుడు ఇల్లు మొత్తం తిరిగి చూపిస్తూ ఉంటుంటారు, మా దేవుడి గది ఇది అని చెప్పేసి.
అవును. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ ఎప్పుడు దీపారాధన చేయరు, ఒక సాంబ్రాణి కడ్డీ వెలిగించరు.
కానీ బ్రహ్మాండంగా ఉంది మాకు దేవుడి గది అని చెప్పుకుంటారు. మేము ఇదిగో మాకు ఇంటీరియర్ పలానా నుంచి తెప్పించాము, ఇది ఇంపోర్టెడ్ వస్తువులు ఇవన్నీ అని చెప్పుకుంటారు. కానీ దీపారాధన ఉండదు, నైవేద్యం ఉండదు. అలాంటప్పుడు వేస్ట్.
అవును.
అది అట్లనే మనకి చిన్న గది ఉన్న గోడలో చిన్నది పెట్టుకున్నా, ఒక్క పటం పెట్టుకున్నా, మనం డైలీ దండం పెట్టుకోవటం, బొట్టు పెట్టుకోవటం ఇవన్నీ చేసుకుంటే బాగుంటుంది. బొట్టు పెట్టుకోవడం కూడా ఇవాళ అది పెట్టుకోకపోవడం కూడా పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. బొట్టు పెట్టుకుంటే మరి ఏంటి వీళ్ళు ఎప్పుడో వెనకట్లో ఉన్నారు, వెనకటి రోజుల్లో ఉన్నారని అనుకుంటారని బొట్టు కూడా పెట్టుకోవట్లేదు. పేరుకైతే మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది పూజ గది, అద్భుతంగా ఉంటుంది. కొన్ని కొన్ని ఇళ్ళల్లో చూస్తుంటాను నేను, అసలు ఎలా ఉంది నాయన పూజ గది, అసలు ఇలా ఉండాలా అనుకుంటాం, కానీ ఉపయోగం లేదు.
సో ఇదే విధంగా పూజ గది కాకుండా వంటగది కాకుండా కొంతమంది గోడలకి ఇట్లా చనిపోయిన వాళ్ళ ఫోటోలు పెట్టి వాళ్ళ గుర్తు చేసుకుంటూ ఉంటారు. నిజంగా ఆ ఫోటోలు అసలు గోడకి ఎటువైపు ఉండాలి?
ఎప్పుడు కూడా మనకి చనిపోయిన వాళ్ళు ఫోటోలు పెద్దవాళ్ళు కానీ లేదా మనకి పెట్టొచ్చు.
పెట్టొచ్చా అండి ఆ ఫోటోలు అసలు ఇంట్లో?
అయితే ఆ ఫోటో అనేది ఉత్తరం గోడకు పెట్టుకోవాలి, ఉత్తరం గోడకు పెట్టుకోవాలి. అది దక్షిణం వైపు చూస్తూ ఉండాలి అది. అంతేగాని మనం తీసుకెళ్ళి కొంతమంది ఏం చేస్తారంటే దేవుడి గుళ్ళో కూడా పెడతారు, దేవుడి గుళ్ళో పెడతారు, ఈశాన్య మూల ఉండాలని పెడతారు, బెడ్రూమ్లో పెట్టుకుంటారు. అంటే మనం గౌరవించాలి, మనం పెద్దవాళ్ళని మనం ఎప్పుడు గుర్తు చేసుకోవాలి. ఫోటో పెట్టుకున్నంత మాత్రమే కాదు, ఫోటో పెట్టుకుంటారు చనిపోయిన తర్వాత ఉన్నంత వరకు వాళ్ళని చాలా ఇబ్బంది పెడతారు. తర్వాత ఫోటో పెట్టుకొని పెద్ద ఫోటో తయారు చేస్తారు, పెద్ద దండేస్తారు, అన్నీ చేస్తారు. కానీ ఉన్నప్పుడు అట్లా చూసుకోరు. మళ్ళీ పెద్దవాళ్ళని ఉన్నప్పుడు చీటీ మాటికి తిట్టడం, చీటీ మాటికి ఇబ్బంది పెట్టడం ఇవన్నీ జరుగుతుంటుంటాయి.
<chuckles> అవును.
అయిపోయాక పెద్దగా చేస్తారు దాని ఫంక్షన్, మామూలు చేయరు. అబ్బో మా అద్భుతంగా చేస్తారు, పేరుకు చేసుకుంటారు, సంస్మరణ సభలను పెడతారు, చాలా గొప్పగా పెట్టుకుంటారు, వర్ధంతులు చేస్తారు, దానికి సంబంధించిన భోజనాలు పెట్టుకుంటారు, ఒకటో వర్ధంతి రెండో వర్ధంతి అని చెప్పేసి అన్ని బంధువులను పిలుచుకుంటారు, చాలా గ్రాండ్గా చేస్తారు.
అవును.
కానీ ఉన్నప్పుడు దాంట్లో కనీసం 10% చూడరు పెద్దవాళ్ళని.
ఓకే.
సరే, ఇదంతా ఏంటంటే ఇంకా ఎవరి వ్యక్తిగతమైన విషయాలు అవన్నీ. మనకి పటం వచ్చేసరికి మాత్రం దక్షిణం చూసేటట్టు పెట్టుకోవాలి, అంటే ఉత్తరం గోడకు పెట్టుకోవాలి.
సో వీటికైతే మన సందేహాలకు చక్కటి పరిష్కారం దొరికిందని నేను అనుకుంటున్నాను. ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.